And welcome back to my channel. ఈరోజు ఏంటంటే చేపల ఫ్రై, చేపల పులుసు చేస్తున్నా. చింతపండు నానబెట్టాను, మసాలాలు రెడీ చేస్తున్నా. చేపల ఫ్రై అయితే ఒక 5 ముక్కలు వేయించుకున్నా, పులుసు కొంచెం. చేపల ఫ్రై, చేపల పులుసు మంచిగా గ్రేవీగా చక్కగా టమోటాలు మిక్సీ వేసి మళ్ళీ టమోటా ఒకటి కట్ చేసి వేస్తాను అన్నమాట. చాలా బాగుంటుంది చేపల పులుసు, చేపల ఫ్రై. చేపల పులుసు, చేపల ఫ్రై, అది రైస్. ఈరోజు ఈ చిన్న వీడియో ఒక 1 మినిట్ వీడియో ఉంటుంది, చూడండి. చేపల పులుసు మంచిగా గ్రేవీ వచ్చిందనమాట, సూపర్ గ్రేవీ ఫ్రై బాగుంది. కదిలీకుండా ఇలా మనం ఒకసారి కదిలిస్తే ఇంకా ఇరగకుండా ముక్క బాగుంటుంది. చేపల పులుసు నేనేంటంటే చేపల ఫ్రైలో ఉల్లిపాయలు వేసుకున్నాను. చేపల పులుసు సూపర్గా ఉంటుంది అన్నమాట. తలకాయ ఏ ముక్క.